లిమిట్స్లో తేదీ 28/9/2025 రోజు ఉదయం ఈ పాత్లావత్ రమేష్ నాయక్ అనే వ్యక్తి ఇప్పుడు ఒక 17 పేజీల ఒక సూసైడ్ నోటు రాసి వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఆరుగురికి అది దాన్ని వాట్సాప్లో సెండ్ చేసి అతని మద్దూరులో ఉండే అతని రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. దాన్ని సోషల్ మీడియాలో చూసిన మేము అతని ఎవరని వివరాలు తీసుకొని వాళ్ళ తండ్రి దామ్లా నాయకుని మనము ఇట్లా పిలిపించుకొని అతనితోని ఒక కాంప్లైంట్ తీసుకొని మనము ఒకటి మ్యాన్ మిస్సింగ్ కేసు కింద రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ రోజే మేము ఇప్పుడు మిస్సింగ్ అయిన పర్సన్ ఒక 17 పేజీల ఆ సూసైడ్ నోటుని అది మనం స్వాధీనం చేసుకొని ఒక 3 టీంలు ఫామ్ చేసి అతన్ని ట్రేస్ చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 9 గంటలకు అతన్ని మిస్ అయిన ఈ రమేష్ నాయక్ని మనం పట్టుకోవడం జరిగింది. అతన్ని తీసుకొని వచ్చి ఈరోజు విచారణ చేయగా అతను తెలిపినాడు కదా, ఏమైందంటే అతను ఒక ఇతని మిత్రుడు ఒక దగ్గర డబ్బులు తీసుకోవడం జరిగింది. అతను అతని వ్యక్తిగత కారణాల వల్ల అతను మరణించడం జరిగింది. ఆ డబ్బుల గురించి ఇతను జామీన్ ఉండేది. జామీన్ ఉండడం వల్ల ఆ డబ్బులు అయితే ఎవరైతే ఇచ్చిండ్రో ఆ వ్యక్తులు ఆ డబ్బులు అడగడం జరిగింది. అది కొంచెం ఇబ్బంది అనిపించి నేను వెళ్ళిపోయాను. అందులో మిగతా విధంగా పేర్కొన్నది నన్ను మతం మారమని బలవంతం చేయడం కానీ, అందులో దొంగ బంగారం వ్యాపారం చేయ అని చెప్పడం కానీ, తర్వాత ఇప్పుడు అతన్ని ఏదైనా వేరే ఆ జూరాల ఆ ప్రాజెక్టులో రాయి కట్టి వేస్తామని చెప్పడం కానీ, వీళ్ళ కుటుంబ సభ్యులని ఇప్పుడు బుర్కా వేసుకోమని కావడం కానీ, మిగతా ఇతరత్ర మతం విషయంలో ఇబ్బంది పెట్టడం కానీ, తర్వాత ఆ దేవతల విషయంలో వారిని దూషించడం కానీ, అవమానించడం కానీ అటువంటివి ఏమీ జరగలేదని, కేవలము నేను జామీన్గా ఉన్నందుకు నన్ను ఇబ్బంది పెట్టారు కాబట్టి అతను వాళ్ళను కూడా ఇబ్బంది చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఆరోపణలు చేసి రాసినట్లయితే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో అతను రాశానని అతను ఈరోజు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ట్రేస్ అయిన ఈ అబ్బాయిని వీళ్ళ నాన్నగారు కాంప్లైంట్, దామ్లా నాయక్ గారు మనకు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఇతన్ని వాళ్ళ తండ్రి గారికి అప్పచెప్పడం జరుగుతుంది. ఇప్పుడు హైదరాబాద్ నుంచి mahabubnagar మార్గ మధ్యలో పట్టుకున్నాం.
ఇతన్ని ప్రస్తుతానికి వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్తారు. ఈయన ఏమో ఒక ఆరోపణ ఏం చేసిందంటే, ఈ రామచంద్రయ్య అనే వ్యక్తి డబ్బులు తీసుకోకున్నా కూడా డబ్బులు తీసుకున్నారని, ఇప్పుడు డబ్బులు ఆయన ఎవరైతే అప్పు ఇచ్చిన వ్యక్తి డబ్బులు ఇవ్వకుండానే డబ్బులు ఇచ్చినట్టు ప్రామిసరీ నోట్ రాపించుకున్నారు అనేది ఒక ఆరోపణ చేసిండు. కానీ డబ్బులు తీసుకున్నది మాత్రం వాస్తవం అనేది కూడా అతను చెప్పడం జరుగుతుంది.
ఎవరు తీసుకున్నారు సార్? రమేష్ లేకపోతే రామచంద్ర?
అది రామచంద్రయ్య డబ్బులు తీసుకుందని చెప్తాడు.
ఈయన జమానత్ ఉన్నారు.
ఈయన జమానత్ ఉన్నాడు.
ఈ రామచంద్ర చావు కారణం
ఆ రామచంద్రయ్య కూడా అతని వ్యక్తిగత కారణాల వల్ల మరణించాడు. ఆయన ఇప్పుడు ఈయన చెప్పడం, ఈయన దొరికిన తర్వాత ఇతను చెప్పడం ఏమంటే, రామచంద్రయ్య ఆయనకి వాళ్ళు ఇబ్బంది పెట్టారు కానీ అటువంటి విషయాలు నాకేం వెల్లడించలేదు, అట్లా జరిగి ఉంటుందేమో అని ఈయన ఊహించుకున్నాడు అని చెప్తున్నాడు.
ఆ లెటర్లో మతం గురించి ఎందుకు మీ ఇంటరాగేషన్లో ఏమైనా బయటకు
ఆ మతం గురించి ఇప్పుడు నేను డబ్బులు అతని దగ్గర నేను మా ఫ్రెండ్కు ఇప్పించి జమానత్ పెట్టినందుకే నన్ను తీసుకొని పైసలకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. అతను వాళ్ళకు కూడా ఇప్పుడు లేనిపోని విషయాలు ఆపాదిస్తే వాళ్ళు కూడా ఇబ్బంది కావాలనే ఉద్దేశంతోనే నేను అట్లా చెప్పినాను అని చెప్తున్నాను. అది ఆ రిజ్వాన్ అనే వ్యక్తి, అతను వాళ్ళు రిజ్వాన్ అనే వ్యక్తి దగ్గర వీళ్ళు డబ్బులు తీసుకున్నట్టు ప్రామిసరీ నోటు ఉన్నది.
రిజ్వాన్.
రిజ్వాన్
తాజుద్దీన్ యాసిన్ గారు.
లేదు, రిజ్వాన్.
నేను డబ్బులు అడిగింది ఎవరు? నేను డబ్బులు అడిగింది ఎవరు?
ఇతను ఏం చెప్తున్నంటే నన్ను ఆ డబ్బులు అడిగింది యాసిన్ అడిగాడని చెప్తున్నాడు. తాజుద్దీన్, సారీ, తాజుద్దీన్ డబ్బులు అడిగాడని చెప్తున్నాడు. నన్ను ఎవరు కూడా చిత్రహింసలు పెట్టలేదు, వాళ్ళు సఫర్ కావాలనే ఉద్దేశంతో నేను అట్లా రాసిన లెటర్ అని చెప్తున్నాను.
యాసిన్ పాత్ర ఏం లేదు సార్?
అతని
యాసిన్ తాజుద్దీన్ రాసింది కదా, ఇద్దరు పేర్లు రాసింది కదా, వాళ్ళ పాత్ర ఏమన్నా కావాలని కదా.
అతను ఇప్పుడు ఆయన చనిపోయిండు కాబట్టి ఆ మిగతా డబ్బులు ఇవ్వాలని అడిగే ఇప్పుడు నన్ను గట్టిగా అడిగారని చెప్తున్నాడు.
అదే సార్, ఆయన ఏమన్నా తాజుద్దీన్ అడిగిందే చెప్తున్నాడు. కానీ లెటర్లు ఇద్దరు పేరు మెన్షన్ చేశారు. కానీ వీళ్ళిద్దరు కాకుండా డబ్బులు ఇచ్చిందేమో రిజ్వాన్.
రిజ్వాన్.
అదే
వీళ్ళిద్దరి పేర్లు ఎందుకు మెన్షన్ చేసిండు? వీళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలనుకున్నాడు సార్?
అదే రిజ్వాను అనే వ్యక్తి ఇప్పుడు వీళ్ళకు తాజుద్దీన్కు సోదరుడు అవుతాడు.
వాళ్ళకి
రిజ్వాన్ ఎవరు సార్?
లోకలే.
మధుర సార్.
అది డబ్బులు తీసుకున్న విషయంలోనే అదే తప్ప ఇది వేరే ఏదైనా మతం మారమని కానీ మతానికి సంబంధించింది కానీ ఇది ఏం లేదు.
సార్, ఇప్పుడు ఆయన అట్లా ఆరోపణ చేసింది కదా, మీరు వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ చేస్తారు?
ఎవరు?
నేను అనుకుంటున్నా, నాకు డబ్బులు గురించి టార్చర్ చేసిన చెప్పింది కదా వాళ్ళ పేర్లు, మీరు వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకోవాలి?
ఏది డబ్బులు?
నన్ను టార్చర్ చేసిన అంశం మీద ఈయన అంటున్నాడు కదా సార్.
ఈయన ఇద్దరు టార్చర్ పెట్టారు కదా సార్.
ఏ డబ్బు? డబ్బుల విషయమా?
డబ్బులు నన్ను అడుగుతున్నాను, టార్చర్ పెట్టినా అంటున్నాడు వాళ్ళ పేరు చెప్పిండు కదా, మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలనుకున్నారా?
ఆ డబ్బుల విషయమై దాని గురించి ఏమైనా ఉంటే న్యాయపరంగా ఏమైనా ఉంటుందో కూడా దాన్ని కూడా మేము న్యాయపరమైన సలహా తీసుకుని ఫర్దర్గా ఏమైనా ఉంటే చూస్తాం.